ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం సార్. ఈఎంఐ విలాసమే విలాపమై అని చెప్పేసి జన్జీ అలాగే మిలేనియన్స్లో పెరుగుతోన్న రుణాలు, అందుబాటులో లోన్ యాప్లు, కొనే ముందు మూడు ప్రశ్నలు వేసుకుంటే మంచిది, అప్పు భవిష్యత్తుకు ముప్పు అంటూ ఉన్నారు నిపుణులు అని చెప్పి. సార్, ఈ జన్జీ అండ్ మిలేనియన్స్లో ఎందుకు ఈ ధోరణి, ఎందుకు వాళ్ళు అప్పులు చేస్తూ ఉన్నారు?
ముందుగా మనకి జెన్జీ, మిలీనియల్ అన్న టర్మ్స్ కూడా తెలియాలి. కొంతమంది తెలియకపోవచ్చు, చాలామంది ఇప్పటికే వినుంటారు. నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి నైన్టీన్ నైంటీ సిక్స్ మధ్య కాలంలో పుట్టిన వారిని మిలీనియల్స్ అంటారు. నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ మధ్య మధ్య కాలంలో పుట్టిన వాళ్ళను జెన్జీ అంటారు. అంటే బేసికల్గా నైన్టీన్ ఎయిటీ వన్ తర్వాత పుట్టారంటే అరౌండ్ ఫార్టీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళను, ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఇందులోకి వస్తారు, మిలీనియల్స్ అండ్ జెన్జీ అని. సో వీళ్ళలో పెరుగుతున్నటువంటి ధోరణి ఆందోళన కలిగిస్తుంది నిజంగా కూడా. ఇప్పుడు మీకు సిబిల్ అనే సంస్థ చేసిన అంచనాలు, అలాగే పీడబ్ల్యూసి ప్రైస్ వాటర్ హౌస్ కూపర్స్ అనే పీడబ్ల్యూసి అనే సంస్థ జరిపినటువంటి అధ్యయనాల ఆధారంగా ఈ ట్రెండ్ గ్రోయింగ్ డెట్ రిడన్ అంటే అప్పుల పాలు కావడం. ఒకప్పుడు అప్పుల పాలు కావడం అంటే అది పెద్ద నేరంగా భావించేవాళ్ళు. మాకు మా నాన్న చిన్నప్పటి నుంచి నేర్పిన ఒక ఫైనాన్షియల్ లిటరసీ ఏంటంటే, జీవితంలో అప్పు ఇవ్వద్దురా, అప్పు తీసుకోవద్దు, అప్పు మా అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు, ముఖ్యంగా అప్పు తీసుకోకూడదు. లైఫ్లో నీకు వంద రూపాయలు ఉంటే ఎనభై రూపాయల దగ్గర ఖర్చు ఆపు. సో భవిష్యత్తు కొరకు ఒక ఇరవై రూపాయలు సేవ్ చేసుకో, భవిష్యత్తు కొరకు లేదా నలభై రూపాయలు సేవ్ చేసుకో. కానీ ఏనాడు వంద రూపాయలు నూట ఒకటికి రాకూడదు. ఫస్ట్ వచ్చే వరకు డబ్బులు వెతుక్కోకూడదు. ఎందుకంటే ఫస్ట్ ఆ డిసిప్లిన్ మెయింటైన్ చేయాలని. ఇప్పటికీ మా నాన్న నేర్పిన అలవాటు కూడా నాకేంటంటే, చాలామంది మీరు చూడండి, ఫస్ట్ రోజు శాలరీ వచ్చేతోనే బ్యాంకుల్లో హెవీ రష్ ఉంటుంది. నా జీవితంలో నేను ఎన్నడూ ఫస్ట్ నాడు బ్యాంకు పోలే. ఎందుకంటే మంత్ ఫస్ట్ ఫస్ట్ అయినా థర్టీ డేసే, టెన్త్ టు టెన్త్ అయినా థర్టీ డేసే. నువ్వు కరెక్ట్గా ప్లానింగ్ చేసుకుంటే ప్రశాంతంగా టెన్త్ కూడా వర్క్ వర్కౌట్ చేయొచ్చు. అందువల్ల ఫైనాన్షియల్ లిటరసీ అనేది ఈ జనరేషన్కు లేకుండా పోతుంది, ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది లేకుండా పోతుంది అనేది ఈ అధ్యయనాల సారాంశం. ఇప్పుడు టూ థౌ ఇది ఈ టూ థౌజండ్ ఎయిటీన్ మీకు టూ థౌజండ్ ఎయిటీన్లో తలసరి రుణం per capita debt debt three point four one lakhs అంటే భారతదేశంలో తలసరి రుణం ఇది పర్ క్యాపిటల్ డెట్ బర్డన్ అనేది three point four one lakhs in two thousand eighteen March end నాటికి. Two thousand twenty three March end నాటికి ఇది కాస్త త్రీ పాయింట్ ఎయిట్ ల్యాక్ వెళ్ళింది.
ఈ టూ ఇయర్స్లో ఇంకా పెరిగి two thousand twenty five March నాటికి పర్ క్యాపిటా రుణం, దేశంలో తలసరి రుణం ఫోర్ పాయింట్ సెవెన్ సెవెన్ ల్యాక్స్కి వెళ్ళింది. అంటే సుమారు ఐదు లక్షల రుణం తలసరి రుణం. అంటే అందరికీ ఇంత రుణం ఉండకపోవచ్చు, కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు, కొంతమంది తక్కువ ఉండొచ్చు. కానీ తలసరి రుణం అనేది ఐదు లక్షల ఫోర్ లా ఫోర్ పాయింట్ సెవెన్ సెవెన్ ల్యాక్స్కి వెళ్ళింది. సో అప్పు తీసుకోవడం తప్ప అంటే అవసరాలకు అప్పు తీసుకుంటే తప్పలేదు. ఇవాళ భారతదేశంలో ఇరవై ఎనిమిది కోట్ల మంది అప్పులు తీసుకున్న వాళ్ళు, వ్యక్తిగత అప్పులు తీసుకున్న సిబిల్ సంస్థ అధ్యయనం ప్రకారం యునీక్ ఇండివిజువల్ బారోయర్స్ బారోవర్స్ అంటే వ్యక్తిగత అవసరాల కొరకు అప్పులు తీసుకున్న వాళ్ళు దేశంలో ట్వంటీ ఎయిట్ క్రోర్, ఇరవై ఎనిమిది కోట్ల మంది. అంటే భారతదేశంలో అప్పులు తీసుకునే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుంది అనే దానికి ఇది ఒక ఇండికేషన్. సో అప్పు తీసుకోవడం తప్ప అంటే అప్పు దేనికి తీసుకున్నాం అన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. అప్పు తీసుకోవడం తప్ప ఒప్ప అనే దా అనే దాంట్లో ఫస్ట్ క్వశ్చన్ వేసుకోవాల్సింది ఫర్ what. ఇందులో హంగులు ఆర్భాటాల కొరకు ట్వంటీ నైన్ పర్సెంట్ అప్పు తీసుకుంటున్నారు, హంగులు ఆర్భాటాల కొరకే. అందులో సిక్స్టీ టూ పర్సెంట్ ఫ్యాషన్ ఇలాంటి లైఫ్ స్టైల్ అవసరాల కొరకు డబ్బులు తీసుకుంటున్నారు, అప్పులు తీసుకుంటున్నారు. అండ్ మొబైల్ ఫోన్ కావచ్చు, డ్రెస్ కావచ్చు, కాస్ట్లీ షూస్ కావచ్చు, ఇట్లాంటివి. సో ట్వంటీ నైన్ పర్సెంట్ హంగులు ఆర్భాటాలకు అప్పులు చేస్తుంటే అందులో సిక్స్టీ టూ పర్సెంట్ ఫ్యాషన్ వీటిపైన చేస్తున్నారు. థర్టీ నైన్ పర్సెంట్ తప్పనిసరి ఖర్చులు చేస్తున్నారు. అంటే ఈ థర్టీ టూ పర్సెంట్ అవసరమైన మేర ఖర్చు చేస్తున్నారు. అంటే అందులో ఇవాళ ఆ దేశంలోని నగరాలన్నింటిలో చూస్తే వన్ థర్డ్ ఇవాళ ఈఎంఐలు కడుతున్నారు. హైదరాబాద్ సిటీస్లో వన్ థర్డ్ మీకు ఈఎంఐ, ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్ అంటారు. అంటే మనం ఒక అప్పు తీసుకొని ఎన్ని ఎన్ని ఏళ్లలో తీరుస్తామంటే దాని అప్పును వడ్డీని క్యాలిక్యులేట్ చేసి ఈఎంఐగా అంటారు. సో దీన్ని ఇప్పుడు ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్ అంటే ఒక మనిషి సులభంగా అప్పు చెల్లించడానికి వీలుగా దీన్ని రూపొందిస్తారు. దీన్ని ఇప్పుడు ఎండ్ ఆఫ్ మంత్లీ ఇన్కమ్ అంటున్నారు. ఎందుకంటే మంత్ చివరి మంత్ రావడం, నెల రావడంతోనే ఫస్ట్ నాడు సాలరీ పడితే, అసలు మన దేశంలో ఫస్ట్ నాడు సాలరీ పడే వాళ్ళే తక్కువ, ఆ వాళ్ళకైనా ఏం జరుగుతుంది సాలరీడ్ మిడిల్ క్లాస్లో అంటే అధిక భాగం ఈఎంఐలకే పోతుంది. ఓ ఫ్రిడ్జ్ కొరకు కొన్న ఈఎంఐ కావచ్చు, టీవీ కొరకు తీసుకున్న ఈఎంఐ కావచ్చు, ఇంటి రుణం మీద ఈఎంఐ కావచ్చు, ఇలా పర్సనల్ లోన్ పైన ఈఎంఐ కావచ్చు. ఈ ఈఎంఐలకే మీకు శాలరీలో ఎక్కువ భాగం పోతుంది. దానివల్ల ఇరవై ట్వంటీ ట్వంటీ ఫస్ట్ తారీఖు వచ్చే వరకు డబ్బులు ఉంటలేవు. సో అందువల్ల ఈ ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్ కాదు, end of the monthly income అంటున్నారు. ఎందుకు తీసుకుంటున్నారు ఇంత స్థాయిలో అప్పు అంటే కారణం ఫిన్ ఫిన్టెక్ రెవల్యూషన్ వల్ల, ఫైనాన్షియల్ టెక్నాలజీ రెవల్యూషన్. అంటే ఇది చెడ్డదని కాదు, దేశంలో ఆర్థిక వ్యవస్థకు చాలా ఇంపార్టెంట్ ఫిన్టెక్ అని. ఫిన్టెక్ అంటే ఫైనాన్స్ను టెక్నాలజీని లింక్ చేయడం. ఇవాళ ఉదాహరణకు లోన్ యాప్లు ఇవన్నీ ఉంటాయి మనకు. సో చాలా ఈజీగా లోన్ ఇచ్చేస్తారు, ఇంకా ప్రోయాక్టివ్గా లోన్ ఇస్తారు. ఇప్పుడు మనకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాడు ప్రతి ఒక్కరికి, నాకైతే నెలలో ఒక ఇరవై సార్లు ఫోన్ వస్తుంది, సార్ మీకు ఏమైనా లోన్ కావాలా సార్, పర్సనల్ లోన్ కావాలా అని. సో ఒకప్పుడు లోన్ కావాలంటే పైరవి పలుకుబడి ఉండాలి. మా నాన్న నేను ఫస్ట్ టైం ఒక ముప్పై ఏళ్ళ క్రితం హౌస్ లోన్ తీసుకున్నప్పుడు మా నాన్న అడిగారు, మరి బ్యాంక్లో ఎవరైనా పరిచయం ఉన్నారా, తొందరగా వస్తుందా లోను అని. ఇప్పుడు బ్యాంక్లో పరిచయం కాదు, బ్యాంక్ మేనేజర్ను వాళ్ళ తండ్రి అడుగుతాడు, అరే మరి ఎవరైనా పరిచయం ఉన్నారా, అప్పులు తీసుకుంటారు నీకు తీసుకుంటున్నారా అని. ఆ స్థాయికి వచ్చాము ఇలా. ప్రయాక్టివ్గా బ్యాంక్ వాడు ఫోన్ చేసి ఎంబడిపడి హెచ్డిఎఫ్సి బాధ్యత భరించలేకపోతున్నాం, ఫోన్లు చేసి అప్పులు తీసుకుంటావా అప్పులు తీసుకుంటావా, ఒకసారి ఆశ్చర్యం అవుతుంది, అన్ని డబ్బులు ఉన్నాయి హెచ్డిఎఫ్సి దగ్గర అని. సో అట్లా ప్రొయాక్ట్ లేదా ఒక మెసేజ్ పంపుతారు, ఈ మెసేజ్ పై క్లిక్ చేస్తే నీ అకౌంట్లో డబ్బులు వచ్చి పడతాయి. సో అంత సులభంగా అప్పు తీసుకోవడం మారిపోయింది. అప్పు తీసుకోవడం మారిపోయాక దానికి కలెక్షన్కు ఒక అవుట్ సోర్సింగ్ ఇస్తారు ప్రైవేట్ ఏజెన్సీ. అప్పు కట్టకపోతే వాడికి మామూలుగా ఉండదు అటాక్. సో ఇలా ఇప్పుడు ఈ జెన్జీ మిలీనియల్స్ బాగా అప్పులు చేస్తానికి ప్రధానమైన కారణం ఈ ఈ రకమైన అప్పులే. మీకు బిలో ఫిఫ్టీ థౌజండ్ అప్పులు తీసు చూస్తే అంటే అప్పు తీసుకుంటే పది లక్షలు తీసుకొని ఇల్లు కట్టుకో, ఇరవై లక్షలు తీసుకొని ఇల్లు కట్టుకుంటున్నాడు, పది లక్షలు తీసుకొని ఓ పొలం కొంటున్నాడు అంటే అర్థం ఉన్నది. కానీ ఈ ఫిఫ్టీ థౌజండ్ బిలో రుణాలు అంటే ఈ ఫిన్టెక్ యాప్ల ద్వారా ఇతరత్రా వచ్చేటువంటి రుణాల్లో ఎయిటీ ఫోర్ పర్సెంట్ అబోవ్ ఈ జెన్జీ మిలీనియల్సే తీసుకుంటున్నారు. ఎయిటీ ఫోర్ పర్సెంట్ అబోవ్ అంటే ఈ టెక్నాలజీ బాగా అలవాటు ఉంటుంది కనుక పెద్దవాళ్ళకు మా టెక్నాలజీతో అంత ఫెమిలియారిటీ ఉండదు, వీళ్ళకి చేతులంతా మొబైల్ ఫోన్లోనే ఉంటాయి కనుక వెంటనే క్లిక్ చేసేస్తాడు, లోన్ తీసేసుకుంటాడు. అలా బిలో ఫిఫ్టీ పర్సెంట్ లోన్ తీసుకున్న వారిలో eighty four point three percent మీకు పీడబ్ల్యూసి సర స్టడీ ప్రకారం ఈ మిలీనియల్స్ అండ్ జెన్జీనే తీసుకుంటున్నారు. ఇందులో సిక్స్టీ సిక్స్ పర్సెంట్ అప్పటికే మూడు త్రీ త్రీ సోర్స్ నుంచి లోన్ తీసుకున్న వాళ్ళు ఉంటున్నారు. అంటే ఇలాంటి యాప్లలో ఇంకో మూడింటిని తీసుకుంటున్నారు. మనకు ఇప్పుడు హౌసింగ్ లోన్ కొరకు పోతున్నాము, నీ ఈఎంఐ బర్డెన్ ఎంత, నీ ఇన్కమ్ ఎంత, నువ్వు ఇప్పటి వరకు కడుతున్న రుణం ఎంత, ఇవన్నీ అడుగుతారు. నానా బీభత్సంగా ఉంటుంది ఒక ఇల్లు మీద రుణం తీసుకోవాలనుకుంటే. కానీ ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు ఫిన్టెక్ యాప్ల ద్వారా మీరు రుణం తీసుకోవాలనుకుంటే ఏది అడగడు. అందుకే రుణాలు తీసుకుంటే ఇలాంటి లెస్ దెన్ ఫిఫ్టీ థౌజండ్ రుణాలు తీసుకున్న వాళ్ళు ఎనభై eighty four point three percent ఎనభై నాలుగు శాతంకు పైగా మిలీనియల్స్ జెన్జీ ఉంటే అందులో సిక్స్టీ సిక్స్ పర్సెంట్ అంతకుముందే మూడు రుణాలు తీసుకుంటున్నారు. ఫలితంగా ఏం జరుగుతుంది? రుణ ఎగవేత కూడా పెరుగుతుంది. ఇవాళ టెన్ పర్సెంట్ దాకా ఉంది ఇలాంటి వాళ్ళలో అప్పులు కట్టకపోవడం. అప్పులు కట్టకపోవడం వల్ల మీకు టెన్ పర్సెంట్ ఎబోవ్ ఉంది. సో అందువల్ల మీకు ఈ ట్రెండ్ ఏం తెలియజేస్తుంది అంటే, ఎందుకు మరి ఈ ధోరణి ఉంది? ఒకటి, ఈ చాలా the the process of taking loan, ఎలాంటి షూరిటీలు ఇవ్వకుండా, ఎలాంటి కొలేటరల్ లేకుండా చిన్న మొత్తాల్లో రుణాలు ఇవ్వడం అనేది చాలా ఈజీ అయిపోయింది. ఇందులో ఇలా ఏ ఆస్తిపాస్తులు లేకపోయినా, ఏ లో ఇన్కమ్ సోర్సెస్ లేకపోయినా కూడా ఇలాంటి యాప్ల ద్వారా లోన్ తీసుకోవచ్చు. వాడు రకరకాల ఛార్జెస్, ఇంట్రెస్ట్లతో కలిపి భారీగా వాడు వసూలు చేస్తాడు. అందువల్ల కొంతమంది కట్టకపోయినా వాడికి ఏం లాస్ కాదు. సో ఈ ఇది ఒక మొదటి ట్రెండ్. రెండవది ఏంటంటే మీకు కన్జ్యూమర్ రెవల్యూషన్ వచ్చింది. అంటే వస్తు వినిమయ విస్ఫోటనం సమాజంలో చూస్తున్నాం. ఎందుకంటే టెలివిజన్ ప్రభావం కావచ్చు, సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, పీర్ ప్రెషర్స్, అంటే పక్కవాడు ఫ్రిడ్జ్ కొన్నాడు నేను కొనకపోతే ఎట్లా, పక్కవాడు చాలా పెద్ద టీవీ కొన్నాడు నేను కొనకపోతే ఎట్లా, ఇలా పోల్చుకోవడం. ఎందుకంటే పక్కవాడు టీవీ కొంటూ ఊరుకుంటాడా? ఆ టీవీ ఫోటో వెంటనే క్లిక్ చేసి కొత్త టీవీ మా ఇంట్లో అని చెప్పి ఒక ఫోటో పెడతాడు. తర్వాత కొంతసేపటికి తాను, భర్త, పిల్లలుంటే పిల్లలు ఆ పెద్ద టీవీ యాభై ఇంచుల టీవీ ముందు కూర్చొని ఆ కాఫీ తాగుతూ ఓ వీడియో పెడతారు. ఇది చూసిన మిగతా వాళ్ళందరికీ అబ్బా వాళ్ళు ఎంత మంచిగా టీవీ చూస్తారు, మనదో చిన్న టీవీ, అట్లాంటి పెద్ద టీవీ కొనుక్కుందామా అని ఆలోచన మొదలవుతుంది. లేదా మన ఇన్కమ్ స్టేటస్ సరిపోదు అంట, ఏమున్నది ఇప్పుడు తక్కువనే కదా, ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఖర్చు వచ్చేస్తాయి కదా, మెల్ల కట్టుకుందాం ఈఎంఐల మీద, మళ్ళీ జీవితంలో మళ్ళీ అనుభవిస్తామా అని మొదలవుతుంది. అలా మొదలయ్యే వరకు ఏమవుతుందంటే వెంటనే ఓ పక్కన టీవీ షాప్కి వెళ్తారు. ఆ టీవీ షాప్ వాళ్ళు ఏమంటారు, జీరో ఇంట్రెస్ట్ పైన కన్జ్యూమర్ లోన్ ఇస్తాం మేడం, మాకు టైఅప్ కూడా ఉంది పనా ఫలానా ఫైనాన్స్తో అని చెప్తారు. సో ఫైనాన్స్తో వాడికి టైఅప్ ఉంటుంది, జీరో ఇంట్రెస్ట్ ఉంటుంది, పక్కింటి ఆవిడ పంపినటువంటి ఫోటో వీడియో కళ్ళ మనసులో తిరుగుతుంటుంది, ఫోటో కళ్ళల్లో మెరుస్తుంటుంది, అందమైన టీవీ కనబడుతుంది. ఇప్పుడు వెయ్యి రూపాయలు కడితే సరిపోతుంది, ఇంకేమున్నది, down payment only thousand, take T V of seventy thousands, వెయ్యి రూపాయలు కట్టి డెబ్బై వేల టీవీ తీసుకెళ్ళిపోవచ్చు. తర్వాత ఈఎంఐల ద్వారా కడతా, అది ఈఎంఐలు తడిసి మోపడైన రోజు తెలుస్తుంది, టీవీ చూస్తున్నప్పుడు అర్థమవుతుంది. సో అందువల్ల ఈ ట్రెండ్ కన్జ్యూమర్ రెవల్యూషనే కాదు, కన్జ్యూమర్ ఫైనాన్స్ అనేది చాలా సులభం అయిపోయింది. ఒకప్పట్లాగా లేదు. కన్జ్యూమర్ ఫైనాన్స్ అనేది చాలా సులభం అయిపోయింది. నువ్వు ఇలా ఇన్స్టాల్మెంట్ పైన వస్తే ఈఫిల్ టవర్నైనా కొంటారని ఒక సామెత ఉంది. నీకు ఈఫిల్ టవర్ను కూడా ఇన్స్టాల్మెంట్ మీద ఇస్తా అంటే తీసుకుందాం, ఏమున్నది, ఈఎంఐ కట్టుడే కదా అని. ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగుతాడు, ఇన్స్టాల్మెంట్ మీద కొనమంటే ఈఫిల్ టవర్ కూడా కొంటాడని సామెత. సో అందువల్ల సమాజంలో అనేక ఫ్యాక్టర్స్ ఇందుకు దోహదం చేస్తున్నాయి. తర్వాత ట్రెండ్ కూడా మారిపోయింది. ఒకప్పట్లాగా నా స్పిరిచువల్ అవుట్లుక్ ఉండడం లేదు, రిలీజియాసిటీ పెరుగుతుంది కానీ స్పిరిచువల్ అవుట్లుక్ తగ్గుతుంది. అంటే రిలీజియాసిటీ అంటే నా దేవుడి విగ్రహం ఎంత ఎత్తున ఉంది, నా దేవుడికి ఎంత బ్రహ్మాండంగా అలంకరణ చేసినా, ఈ ట్రెండ్ పెరుగుతుంది. దీన్ని రిలీజియాసిటీ అంటారు, ఎంతమందితో నేను ఊరేగింపు తీసినా అని. కానీ స్పిరిచువలిజం అంటే ఏంటిదంటే అసలు లైఫ్ అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, మనిషికి ఈ జన్మ ఎందుకు వచ్చింది, ఈ జన్మలో మనం ఏం చెయ్యాలి అనే యొక్క తాత్వికమైన ప్రాపంచిక దృక్పథం తగ్గిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే వస్తు వినిమయమే జీవితము. Life is something to be consume. లైఫ్ను ఎంజాయ్ చేయాలి, లైఫ్లో విజ్ఞానాన్ని సంపాదించుకోవాలి, లైఫ్లో సమాజానికి ఆదర్శంగా ఉండాలి, పది మందికి ఉపయోగపడాలి, పది మంది పైన ప్రభావం చూపాలి అనే జీవిత లక్ష్యాలు పోయి జీవితంలో నీ ఆర్భాటాలు, హంగులు, ఇంతమంది చెప్పిన హంగులు ఆర్భాటాల్లో కోసమే ట్వంటీ నైన్ పర్సెంట్ ఖర్చు పెడుతున్నారు. నీకు ఆదాయం ఉండి హంగులు ప్రదర్శించ తప్పలేదు, ఆర్భాటం ప్రదర్శించు. ఎకానమిక్ కన్జంప్షన్ కూడా అవసరం, కన్జంప్షన్ ఏం చెడు కాదు, కన్జంప్షన్ లేకపోతే ఎకానమీ ఉండదు. సో అందువల్ల కన్జంప్షన్ అవసరమే, కానీ నీ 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 కెపాసిటీ ఎంత అనేదాన్ని సంబంధం లేకుండా నువ్వు కన్జ్యూమ్ చేసావనుకోండి, ఏం జరుగుతుంది, చివరికి అప్పులపాలకు కావడం తప్పేముండదు. ఆ ఎథికల్ వాల్యూ సిస్టమ్ ఒకప్పటి, ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలకు ఒకప్పుడు అంటే అప్పు తీసుకుందామంటే తండ్రో తాతో ఎవరో ఒకరుండి వద్దు నాన్న, మేము ఇలాగే మాకు తెలిసిన వాడు అప్పు తీసుకుని ఇబ్బందులు పడ్డాడు, వద్దమ్మా నాలుగు రోజులు ఆగుదాం, మనకే కెపాసిటీ వచ్చినాక పెద్ద టీవీ కొనుక్కుందాం అని చెప్పేవాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు చెప్పేవాళ్ళు లేరు. వాళ్ళు ఒకవేళ ఇంట్లో ఉన్న వీళ్ళు వినే పొజిషన్లో లేరు, వాళ్ళని అసలు కన్సల్టే చేయరు, ఎవరిష్టం వారు కదా. సో ఆ రకంగా నీకు ఒక కన్జంప్షన్కు జస్టిఫికేషన్ వెతుకుతున్నారు, కన్జంప్షన్కు జస్టిఫికేషన్ వెతుకుతున్నారు తప్ప ఒకప్పుడు నా ఇన్కమ్ ఏ సోర్స్ ఏంటి, నా ఎక్స్పెండిచర్ ఏంటి అని ఆలోచించేవాళ్ళు. ఒక అంటే ఇన్కమ్ మొదలు చూసుకొని ఎక్స్పెండిచర్ తర్వాత ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు ఎక్స్పెండిచర్ మొదలు చూసుకొని ఇన్కమ్ ఆలోచిస్తున్నారు కొంతమంది, అది కూడా చేయడం లేదు. అందువల్లనే అప్పులు ఎగవేత. ఇప్పుడు క్రెడిట్ కార్డ్ కల్చర్ వచ్చాక ఇంకా సింపుల్, దాని మీద పాయింట్స్ కూడా వస్తాయి. సో క్రెడిట్ కార్డు నువ్వు కన్నా క్రెడిట్ కార్డు వాడిన కొద్దీ అది అది పెరుగుతూ ఉంటుంది. అంటే లక్ష రూపాయల క్రెడిట్ కార్డు లిమిట్ రెండు లక్షలు అవుతుంది, ఐదు లక్షలు అవుతుంది, పది లక్షలు అవుతుంది. ఇక అది పెరుగుతూనే ఉంటుంది, బల్జ్ అవుతూనే ఉంటుంది. ఈలోగా ఇంకో క్రెడిట్ కార్డు తీసుకుంటారు. ఇవాళ జెన్జీ మిలీనియల్ దగ్గర నాలుగైదు క్రెడిట్ కార్డులు, మూడు నాలుగు క్రెడిట్ కార్డులు ఉంటాయి, నాలుగైదు అకౌంట్లు ఉంటాయి, నానా బీభత్సంగా ఉంటుంది. సో అందువల్ల వాల్యూ సిస్టంలో కూడా వచ్చినటువంటి అది. తర్వాత ఫైనాన్షియల్ లిటరసీ అంటే చాలామందికి అర్థం కానిది అంటే ఫైనాన్షియల్ లిటరసీ ఉండాలి. అంటే ఒక డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా పొదుపు చేయాలి అనేటువంటి కల్చర్ ఉండాలి. ఒకప్పుడు తండ్రులు, తాతలు, ఉమ్మడి కుటుంబాల్లో పెద్దనాన్నలు, బాబాయిలు వీళ్ళ జీవన ప్రవర్తన శైలి చూసి మనం నేర్చుకునేవారు. ఇప్పుడు మేము ఎలా నేర్చుకున్నాం? మా నాన్న ఒక సాధారణ స్కూల్ టీచర్. ఆ రోజుల్లో జీతాలు కూడా చాలా తక్కువ, నలుగురు పిల్లలం, డబ్బు ఎలా ఖర్చు పెట్టాలో మా కళ్ళ ముందు చూశాం. సో అందువల్ల ఆ ట్రెండ్, ఒక ఆయిల్ డబ్బా కొంటే ఇంకో ఈ ఆయిల్ డబ్బా ఎంత లెవెల్ ఉంది పది రోజుల తర్వాత, ఆ డబ్బా పెరగద్దు, మంత్ తర్వాత మంత్ లోపల అది అయిపోవద్దు. అది గనక లెవెల్ మిగిలితేనే మా అమ్మ గారెలు చేసేది, లేకపోతే గారెలు ప్రసక్తి లేదు, నెక్స్ట్ మంత్ వాయిదా పడాల్సిందే. లేదా ఒక మిర్చి బజ్జీ చేయాలంటే అరే ఆయిల్ లెవెల్ ఇప్పటికే ఎక్కువ ఉన్నదిరా, వద్దు వచ్చే నెల చూద్దాం. అంటే ఇలాంటి ఒక డిసిప్లిన్, ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఏంటి, ఒక వస్తువు కొనేటప్పుడు ఏం చేయాలి, ఇది అత్యవసరమా అని ఆలోచిస్తున్నామా, ఇది ఉపయోగమా అని ఆలోచిస్తున్నామా, ఇది మనకి ఇప్పటికే లేదా అని ఆలోచిస్తున్నామని. అందువల్ల అప్పులు చేయకూడదని కాదు, అప్పులు ఎలా చేయాలి. ఒకటి, అప్పులు క్యాపిటల్ ఎక్స్పెండిచర్, అది వ్యక్తి అయినా ప్రభుత్వమైనా కంపెనీ అయినా అప్పులు ఆదాయాన్ని తెచ్చేటువంటి వాటి కొరకు అప్పులు చేస్తే తప్పలేదు. అంటే అప్పు చేసి పొలం కొని, అప్పు చేసి ఒక వ్యాపారం చేసుడు, అప్పు చేసి ఇంకో దానివల్ల ఆదాయాన్ని పొందడం, అంటే ఇన్కమ్ జనరేటింగ్ డెట్ అంటారు, అది తప్పలేదు. రెండు, అప్పు దీర్ఘకాలిక అప్పు, అంటే ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళలో నువ్వు తీర్చే అప్పు అనుకోండి, ప్రాబ్లం లేదు. మూడు, అప్పుకు వడ్డీ రేట్ ఎంత. నాలుగు, టోటల్ అప్పు ఎంత. నువ్వు ఇలా యాభై వేలు లక్ష తీసుకుంటున్నావు కదా అంతే కదా అని అనుకుంటారు, అంతకుముందే నీకు పది పది అప్పులు ఉన్నాయనుకోండి. సో ఈ అప్పు వల్ల అసెట్ క్రియేట్ అవుతుందా? నువ్వు అప్పు తీసుకొని ఇల్లు కొనుక్కున్నావు, సొంత ఇల్లు, లాభ నష్టాలతో సంబంధం లేదు, సొంత ఇల్లు కదా, ఒక ఇల్లుకు లాభ నష్టాలు చూడాల్సిన అవసరం లేదు, దానికి వడ్డీ ఎంత, అప్పు ఎంత, వడ్డీ ఎంత వస్తుంది, ఎస్ కెపాసిటీ ఉంటే ఒక ఇల్లు కొనుక్కోవడం. సో అందువల్ల ఆ అసెట్ కోసం అప్పు చేస్తున్నావా అని, ఇలా అప్పు ఎందుకు చేస్తున్నావు, ఎంత చేస్తున్నావు, నీ ఆదాయంలో ఎంత అప్పు మీద చెల్లింపులు ఉన్నాయి, డెట్ సర్వీసింగ్ బర్డెన్ అంటారు. అంటే ఆ అప్పు అసలు వడ్డీ కలిపితే డెట్ సర్వీసింగ్ బర్డెన్. ఇది నీ ఇన్కంలో వంద రూపాయలు నీ ఇన్కమ్ అంటే యాభై రూపాయలు దాటకూడదు ఎట్టి పరిస్థితుల్లో. నీ సేవింగ్స్కు అప్పుకు ఉన్న రేషియో ఏంటి, నీ భవిష్యత్ అవసరాలకు అప్పుకు ఉన్న రేషియో ఏంటి అనేది మనం చూసుకోవాలి. నేను ఇల్లు కొన్నప్పుడు గృహప్రవేశం చేసుకుంటే కొద్దిమంది దగ్గరి బంధువుల్ని మాత్రమే పిలిచి, మిత్రుల్ని, వెరీ క్లోజ్, ఒక చిన్న గ్యాదరింగ్తో గృహప్రవేశం చేసుకున్నాను ఒక అపార్ట్మెంట్ కొన్నప్పుడు. అప్పుడు నా కొడుకు యూఎస్కి వెళ్తున్నాడు ఎంఎస్ కొరకు, అందువల్ల ఆ ఖర్చు కూడా నాకు ఉంది కనుక కొన్నాను. మా బంధువుగా ఆయన వచ్చి నా కొడుకుతో కొట్లాట, వాదన, మీ నానేంద్ర సస్తడా, అంత ఆదాయం ఆదాయం లేదా, ఒక ప్రొఫెసరు ఏమవుతుంది, మంచిగా ఒక ఐదు ఆరు వందల మందిని పిలిచి మా పెద్ద ఎత్తున గృహప్రవేశం చేయొచ్చు కదా, డబ్బులు ఖర్చు పెడదానికి వెనకాడుతాడు అంటే మా నా కొడుకు అన్నాడు, చూడు మా నాన్న ఇక్కడ తక్కువ మంది పిలవచ్చు, కానీ నేను ఎంఎస్కి వెళ్తున్నా, నన్ను ఉద్యోగం అక్కడ చెయ్యకు అన్నాడు, చదువు మీదనే కాన్సన్ట్రేట్ చేయమన్నాడు. నేను పోయే వరకే నా ల్యాప్టాపు, నా ఐఫోను అన్నీ అక్కడికి చేరున్నాయి. తర్వాత నా కోర్సే కాదు, తర్వాత ఇంకొక ఏడాది వరకు నాకు జాబు రాకపోయినా ఇబ్బంది లేకుండా మనీ ఒక డిపాజిట్ చేసి పెట్టాడు. ఆల్రెడీ నా చదువుకు ఆటంకమే కాదు, చదువు తర్వాత వన్ ఇయర్ వరకు కూడా నాకు జాబు రాకపోయినా ఆటంకం లేకుండా ఏర్పాటు చేశాడు. ఇది గొప్పతనమా? ఐదు వందల మంది పిలిచి హంగామాతో గృహప్రవేశం చేసుకుని గొప్పతనమా అని అడిగాడు నా కొడుకు. ఆయన దగ్గర ఆన్సర్ లేదు. అందువల్ల what is financial literacy, financial planning అనేది అర్థం కావాలి కదా. లేకపోతే భవిష్యత్తు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఒకప్పట్లాగా ఎకానమీ లేదు, ఎప్పుడు పడిపోతుందో తెలియదు, ఎప్పుడు లేస్తో తెలియదు. ఇప్పుడు మేమున్నామంటే యూనివర్సిటీలో నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో చేరాను. నాకు చేరిన రోజే తెలుసు టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు నా ఉద్యోగం ఎవడు తీయడు, ప్రతి ఏటా శాలరీ పెరుగుతుంది, తర్వాత రిటైర్ అయినాక పెన్షన్ వస్తుంది. అయినా కూడా ఇంత జాగ్రత్త పడ్డాం. ఇప్పుడు ఏ లే ఆఫ్ వస్తుందో తెలియదు, ఏ ఏహెచ్ మీద పడుతుందో తెలియదు, ఎప్పుడు ఉద్యోగం పోతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో కూడా భయం లేకుండా ఖర్చులు పెట్టేస్తున్నారంటే something to be seriously thought about కదా.